అందరికీ నమస్తే అండి. ఇవాళ అరటికాయ ఉల్లికారం చేశానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చిన్న అల్లం ముక్క గసగసాలు నూరుకుని ఉంచుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు ఉప్పేసి నూరుకుని ఉంచుకోవాలి. అరటికాయలు ఇలా చక్రాల్లా కోసుకొని నీళ్ళల్లో ఉడకబెట్టుకోవాలి. మూడు అరటికాయలు తీసుకున్నానండి. ఈ అరటికాయ ముక్కలు ఎక్కువసేపు ఉడికించకూడదు. ఒక్క పొంగు వచ్చాక స్టవ్ కట్టేసి నీళ్లు వార్చుకొని చల్లారబెట్టుకోవాలి. అరటికాయ ముక్కలు ఉడికిపోయినాయండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని మూడు చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కాగాక నూరుకున్న ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ సగం వేగాక అల్లం గసగసాల ముద్ద వేసుకుని వేయించుకోవాలి. ఈ రెండు ఇలా కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక చెంచా ధనియాల పొడి, రెండు చెంచాలు కారం కూడా వేసుకోవాలి. ఇదంతా కాసేపు వేయించుకోవాలండి. ఇప్పుడు ఉడికించుకున్న అరటికాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని అరటికాయ ముక్కలు ఇరిగిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఉప్పు వేసి నూరుకున్నాం కదండి, ఉప్పు సరి చూసుకొని సరిపోకపోతే ఇప్పుడే జల్లుకోవాలి. అరటికాయ ఉల్లికారం రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.